ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శ్యామలా నవరాత్రులలో రెండవ రోజు vaghvadheni devi అవతారం గురించి తెలుసుకుందాము. దేవి వాగ్వాదిని శ్రీ రాజశ్యామల యొక్క ఉపాంగ విద్యలలో ఒకటి. ఆమె విద్యాదేవి అయిన సరస్వతి రూపాల్లో ఒకటి. వాగ్వాదిని అన్న పేరు తన ప్రసంగం ద్వారా చర్చిస్తున్నట్లు సూచిస్తుంది. వాగ్వాదిని దేవి వాక్కు దేవతలను సూచిస్తుంది కనుక ఆమె జ్ఞానంలో శక్తి మరియు శ్రేష్టతను మాట్లాడడము మరియు ఇతర నైపుణ్యాలు ఇచ్చే దేవతగా పూజిస్తారు. ఆమె రూపం సరస్వతిని పోలి ఉంటుంది, కానీ ఆమె భాష, పదాలు, ప్రసంగం మరియు సాహిత్యం మొదలైన వాటికి సంబంధించిన దేవతగా తన తత్వాన్ని చూపిస్తుంది. ప్రాచీన కాలంలో కవులు, మంత్రులు, కళాకారులు, దౌత్యవేత్తలు మొదలైన వారు వాగ్వాదిని దేవిని పూజిస్తారు. ఆమె మంత్రం స్వయంగా వాక్చాతుర్యాన్ని సూచిస్తుంది. పురాతన కాలంలో చర్చల సమయంలో కవులు మరియు మేధావులు వాక్చాతుర్యాన్ని పొందడానికి ఆమెను ఆరాధించేవారు. బ్రహ్మ విద్యకు సంబంధించిన మాతాంగి విద్యల్లో చూసినట్లు వాగ్వాదిని శబ్ద బ్రహ్మ స్వరూపం. శబ్దాలు మరియు ఉచ్చారణల యొక్క అంతిమ దివ్యత్వం. ఉచ్చారణ మరియు శబ్దాలు కలిపిన అక్షరాలు ఒక భాషగా తయారయ్యి అది మాట్లాడుకోవడానికి వీలుగా అర్థాలను ఇస్తాయి. అదేవిధంగా శబ్దం యొక్క అంతఃశక్తిని లోతుగా గమనించి ఆవాహన చేసినప్పుడు వారు అద్భుతాలు చేయగలరు. దీనిని మనము మంత్ర సాధన అని పిలుస్తాము. ఆధునిక సందర్భంలో ఆలోచన అభివ్యక్తి అని పిలుస్తారు. శబ్ద బ్రహ్మ విద్య వాక్సిద్ధి మాటల్లో పట్టు యొక్క అధిక ప్రవాహంలో మొదలవుతుంది. మనకు తెలిసినట్లుగా శబ్దం సృష్టికి బీజం మరియు ఇది అంతులేని విశ్వంలో ఎప్పుడూ ఉంటుంది. వాక్చాతుర్యాన్ని ప్రసాదించే వాగ్దేవిని శ్యామలా నవరాత్రిలో రెండవ రోజు పూజించి ఆమె కృపకు పాత్రులవుదాము.